హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో మీకు ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను మీషో నుండి అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అదే అండి స్క్రబ్బర్స్. ఇవి ఇవి గ్రీన్ కలర్లో అయితే మనం యూజ్ చేస్తూ ఉన్నాం కదా పాత్రలు తోముకోవడానికి. ఈ మధ్య కాలంలో చాలామంది గ్రీన్ కలర్ యూజ్ చేయకూడదని చాలామంది అంటూ ఉన్నారు కదా. వాటికి బదులు ఇప్పుడు మీషోలో ఇవైతే అవైలబుల్లో ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఇవి. నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను వీటిని. ఈ స్క్రబ్బర్స్ వచ్చేసి క్లాత్ టైపులో అయితే మనకు ఉంటాయండి. ఇలా హోల్స్ ఉంటుంది. ఏదన్నా మనం క్లీన్ చేసిన తర్వాత మనమైతే వాష్ చేసేసుకోవచ్చు. దీన్ని వాష్ చేసుకొని త్రీ మంత్స్ వరకు అయితే మనకి ఇది వస్తుందండి. చూడండి, ఇలా హోల్స్ ఉండడం వల్ల వాటిపైన పాల మరకలు కానివ్వు ఏదైనా కానివ్వు ఉండదు, స్మెల్ రాదు. అదే గ్రీన్ కలర్ అయితే మనము చేసిన తర్వాత స్మెల్ రావడము, ఒక ట్వంటీ డేస్ తర్వాతకి అది పాడైపోవడం అలా జరుగుతుంది కదా. ఇది అలా కాదు, త్రీ మంత్స్ పైన అయితే మనకు వస్తుంది. మనము పాత్రలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాష్ చేసేసుకొని మనము పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇది వన్ ప్యాకెట్లో టెన్ పీసెస్ అయితే మనకి అవైలబుల్లో ఉంటాయండి. టెన్ పీసెస్ ఉంటాయి. ఇది ninety nine ninety one rupees అయితే మనకు మీషోలో చూపిస్తుంది. నైంటీ వన్ చూపించినా కూడా మనకి డిస్కౌంట్ అయితే మనకి ట్వెల్వ్ రూపీస్ అయితే తగ్గిస్తారు. డిస్కౌంట్ పోగా సెవెంటీ ఎయిట్ అయితే మనకి పడుతుందండి. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి ప్రోడక్ట్. గ్రీన్ పీస్ అయితే మనము టెన్ రూపీస్ అయితే బయట తీసుకుంటూ ఉంటాం కదా, వాటికంటే మనకి ఇక్కడ తక్కువగానే పడుతుంది రేట్ అనేది. చాలా యూజ్ఫుల్ అయితే అవుతుంది నాకైతే. ఇది గ్రీన్ కలర్ అండి. ఒక ట్వంటీ డేస్ అయితే యూజ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకు అయిపోతూ ఉంటుంది. దా వాటిపైన మరకలు అలానే ఉండి స్మెల్ అయితే అలా వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే యూజ్ చేస్తున్న పీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది నేను యూజ్ చేస్తున్నానండి. ఇలా హోల్స్ ఉండడం ద్వారా మనకి క్లీన్ అయితే స బాగా అవుతుంది. క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసుకొని మనము పక్కనైతే పెట్టేసుకోవచ్చు. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.